సార్, అందరూ కూడా నూజివీడు ప్రాజెక్ట్ ఇప్పుడు దాకా వీడియోస్ పెట్టలేదు, నూజివీడులో ప్రాజెక్టే లేదన్నారు. సార్ అదేం కాదు, నాకు కుదరక నేను వీడియోస్ తీయట్లేదు. నూజివీడు ప్రాజెక్ట్ బిక్సీ బ్యాక్ సైడ్ మన ప్రాజెక్ట్ ఉందండి. నేను డైరెక్ట్ గా క్లయింట్ తోనే మీకు మాట్లాడిస్తాను, ఇప్పుడు చెప్తాను, ఫీడ్బ్యాక్ తీసుకుంటాను. సార్ ఎవరైనా సరే బిక్సీ బ్యాక్ సైడ్ వచ్చి మన క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ కూడా మీరు కస్టమర్ తో డైరెక్ట్ గా మాట్లాడచ్చు. ఈ సైడ్ కానీ ఏ సైడ్ అయినా మీరు డైరెక్ట్ గా కస్టమర్ తో మాట్లాడచ్చు. కస్టమర్ సుకుమార్ గారు వాళ్ళ బావగారు అండి, సార్ కూడా ఇక్కడే ఉంటారు. సార్ ఇప్పుడు దాకా ప్రాజెక్ట్ ఎలా జరిగింది, క్వాలిటీగా మెటీరియల్ వాడామా లేదా అనేది ఒక మాట చెప్పండి సార్.
చాలా బాగా వచ్చిందండి ఫైనల్‌గా. ఆ!
సార్ నేను ఒకటి అడుగుతున్నాను, ఇప్పుడు మనకి ఒక గ్రూప్ ఉంది కదా సార్, వాట్సాప్ గ్రూప్ లో, దానికి డీటెయిలింగ్ గా మీకు దాంట్లో ఏమన్నా క్వాలిటీ ఎలా ఉంది అని మధ్యలో మన వాళ్ళు ఎవరన్నా మాట్లాడడం కానీ ఏం జరుగుతుందా?
హ్మ్. ఆ! ఆ! అడుగుతున్నారండి. మన పవన్ సార్ వస్తున్నారు.
ఆ, ఆ,
చూస్తున్నారు. చూసి మన సూపర్వైజర్‌లున్నారు.
ఉమ్.
చాలా క్వాలిటీగానే వాళ్ళు మాకేదైనా డౌటొచ్చినా వాళ్ళు చేస్తున్నారు, చెప్తున్నారు.
అదే సార్.
మాకు క్లారిటీగా చెప్తున్నారు. బాగానే ఉంది.
ఓకే, మీరు వేరే వాళ్ళకి రిఫర్ చేస్తారా?
ఇప్పుడు వరకు ఓకే సార్, బావుంది. హ్మ్. చేస్తానండి. హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను.
ఓకే సార్.
ఆ!
చూసారా సార్? సార్ నేను ఏదన్నా ఒకటే, ఇప్పుడు నూజివీడు ప్రాజెక్ట్ సుకుమార్ గారు, గుంటూరు ప్రాజెక్ట్, మేజాపురం, విజయవాడ, తణుకు అన్ని ప్రాజెక్టులు మీరు అందరితో క్లయింట్ తో మాట్లాడొచ్చు, అసలు ఎలా కడుతున్నారు అనేది చూడొచ్చు. Thank you sir. This is K K.